సార్, మీరు బీజేపీకి వస్తే రాజాసింగ్ అనే ఒక మాజీ ఎమ్మెల్యే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది రాజీనామా చేసి, రాజాసింగ్ని మర్చిపోయినట్ట సార్ బీజేపీ?
ఇప్పుడు రాజాసింగ్ చేసుకున్నది స్వయం కృపరాధమే. ఎందుకనంటే రాజాసింగ్ ఏమనుకున్నాడు అని అంటే, నా అవసరం ఉంటుంది, ఏదో రకంగా నన్ను బుజ్జగింపు చేసి పార్టీలో అదిరించి బెదిరించి దాంట్లో మళ్ళీ కొనసాగొచ్చు అని అనుకున్నట్టున్నాడు. కానీ ఆయన ఆయన స్వయంగా బీజేపీకే దొరికిపోయాడు. అసలు స్వతహాగా అతనే రాజీనామా ఇచ్చి బీజేపీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది, ఏమని ఇతను పార్టీలో ఒక బెడదగా ఒక ఒక సమస్యగా పరిగణించిండు, ఎట్లా వదిలించుకోవాలని బీజేపీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంది. అసలు బీజేపీనే హిందుత్వ పార్టీ అని అంటే ఇంకా హిందుత్వంలోనే ఇంకా ఎక్కువ హిందుత్వం గురించి, ఇంకా అగ్రెసివ్ హిందుత్వం గురించి, ఇంకా ఎక్కువ హిందూ ఏది తీవ్రవాదమైనటువంటి తీవ్రవాద హిందుత్వాన్ని మాట్లాడుతుంటే బీజేపీ భరించలేకపోతే ఇంకా మరి రాజాసింగ్ను ఎవరు భరిస్తారు? బీజే బీఆర్ఎస్ భరిస్తుందా? కాంగ్రెస్ పార్టీ భరిస్తుందా? ఇప్పుడు ఈయనను ఎవరు స్వీకరిస్తారు? అసలు బీజేపీ మొయ్యలేకపోతుంది. రాజాసింగ్ పదే పదే తలనొప్పిని సృష్టిస్తుంటే
ఇప్పుడు రాజాసింగ్ భవిష్యత్ ఏముంటుంది అంటారు సార్ మీరు?
రాజాసింగ్ భవిష్యత్తు ఏమి ఉండదు. ఇక స్వతంత్రంగా ఎవరైనా మరి ఇప్పుడు ఏ పార్టీ కూడా నాకు తెలిసి ఇంకా ఈయన బీజేపీనే తీ ఉంచుకోలేని పరిస్థితుల్లో ఉంటే, భరించలేని పరిస్థితుల్లో ఉంటే ఇంకా కాంగ్రెస్ భరిస్తుందని నేను అనుకోను. రేపు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నా కాంగ్రెస్ పార్టీని విమర్శలు వస్తాయి. అసలు నువ్వు హిందుత్వంలో ఎక్కువ ఎక్కువ అసలు నువ్వు సెక్యులరిజం అనే అతనివి, ఈయన హిందుత్వం గురించి మాట్లాడే వ్యక్తిని ఎట్లా చేర్చుకుంటారు అని ఆ చేర్చుకున్న పార్టీ మీదనే విమర్శలు వస్తాయి. కాబట్టి ఎవరు చేర్చుకునే అవకాశం లేదు. లేదనంటే ఇతను ఒక స్వతంత్రంగా ఒక చిన్న రాజకీయ పార్టీ పెట్టుకొని అక్కడ ఆ నియోజకవర్గంలో బలం ఉంది కాబట్టి మన ఓవైసీ లాగా ఇతను కూడా ఆ నియోజకవర్గంలో గెలవటానికి ఏమైనా ప్రయత్నం చేస్తే చేయొచ్చు. ఆ విధంగా కొనసాగటానికి అవకాశం ఉంది. కానీ మంచి బీజేపీలో ఉన్నప్పుడు ఉన్న వాయిస్ బలంగా ఉండేది. దాంట్లో అది కొద్దిగా రాజీ పడే ధోరణితోటి ఉండాల్సినటువంటి వ్యక్తి. కానీ అది కూడా దుందుడుకు బీజేపీ ఈ మధ్యకాలంలో కేంద్రంలో కూడా అది ఈ విధంగా దుందుడుకుగా మాట్లాడే వాళ్ళను తొలగించినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సమస్య ఇంతటితోటి అది వదిలిపోయినట్టే, బీజేపీకి ఈ సమస్య నుంచి రిలీజ్ అయినట్టే, విముక్తి అయినట్టుగా కూడా భావించాల్సి ఉంటుంది.
సార్, భవిష్యత్తులో తీర్మానం వాళ్ళన్న కానీ మీరు కానీ మీ బీసీ మీ నాయకులు కానీ రాజకీయ పార్టీ ఏదైనా పెట్టబోతారా సార్?
తీన్మార్ మల్లన్న విషయము నేను పేపర్లో చూసిందే. అతను స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకైతే రావటం జరిగింది. ఇంకా ఏ పార్టీకి కూడా పోయే వాతావరణం అయితే కనిపించటం లేదు. అయితే రాజకీయ పార్టీ స్థాపన విషయానికి వచ్చినప్పుడు ఆయన ఏ పార్టీ పెట్టబోతున్నాడు అనే విషయంలో నాకు క్లారిటీ లేదు. మేమైతే ఎప్పటి నుంచో ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచే బడుగు బలహీన వర్గాల కోసం బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేయటం జరిగింది. అదేవిధంగా బీసీ ఏజెండా తోటి వచ్చినటువంటి ప్రజారాజ్యం పార్టీలో వంద టికెట్లు ఇప్పించడం జరిగింది. ఎందుకనంటే కమ్మ, అదేవిధంగా రెడ్డి, వెలమ ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఈ ప్రజారాజ్యం రావటం వల్ల దాన్ని వేదికగా చేసుకొని ఈ ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు మార్పు రావాలని అక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ తర్వాత రాజ్యాధికార పార్టీని స్థాపించి మరి అనేక నియోజకవర్గాల్లో కూడా పోటీ చేయటం జరిగింది. ఆ విధంగా రాజ్యాధికార పార్టీ ఇంకా కొన్ని కూటమిలు అంటే చిన్న చిన్న party, Indian Praja Congress party, socialist party, ఇంకా అనేక పార్టీలతో కలిపి ఒక కూటమిని అంటే నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ అనేది ఈ మధ్యన ఢిల్లీలో ఏర్పాటు చేయటం జరిగింది. దాని ద్వారా ఈ బహుజన దృక్పథం కలిగినటువంటి పార్టీలతోటి మేము కూటమిగా ఏర్పాటు చేసి ఎన్నికలలో పోటీ చేస్తున్నాము, రాజకీయ చైతన్యాన్ని కల్పిస్తున్నాము, బహుజనులను ఐక్యం చేస్తున్నాము. అదేవిధంగా ఈ కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఒక రాజకీయ శక్తితోటి మేము గత అనేక సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. మేము ఇదే లైన్లో ఉన్నాం. ఇప్పుడు రావాల్సిందల్లా తీన్మార్ మల్లన్న ఈ లైన్లకు వస్తాడా, ఆయన ఏమైనా కొత్తగా పార్టీ పెట్టుకుంటున్నాడా, ఎవరెవరితోటి కలవటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి? తీన్మార్ మల్లన్న స్వతహాగా పార్టీ పెట్టుకుంటే ఆ పార్టీ మేము ఏమైనా కలిసి ఒక కూటమిలో పనిచేయడానికి అవకాశం ఉందా? ఇవన్నీ భవిష్యత్తులో ఊహించాల్సిందే. కానీ ఇప్పటి వరకైతే తీన్మార్ మల్లన్న ఒక డైనమిక్గా మాట్లాడుతున్నాడు, బీసీల గురించి మాట్లాడుతున్నాడు, కాంగ్రెసు అదేవిధంగా మోసం చేసిన పార్టీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తున్నాడు అనేది మా అభిప్రాయము. ఆయన ఒక పార్టీ పెట్టి ఆయన ఒక పార్టీని స్థాపించుకొని వస్తే మేము అతనితో కలిసి పనిచేయటానికి, ఎందుకనంటే ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో నూట యాభై మూడు స్థానాలు అసెంబ్లీ స్థానాలు రాబోతున్నాయి. వీటిని కంబైన్డ్గా ఒక బలమైన కూటమి అంటే ఈ పార్టీలను ఓడించాలి అని అంటే కలిసి వచ్చే భావసారూప్యత కలిగినటువంటి మేధావి వర్గము, నాయకులు, పార్టీలు అన్నీ కలిసి నూట యాభై మూడు స్థానాలకు పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ దిశగా వాళ్ళది భవిష్యత్తు ఎట్లా ఉంది, వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎటు ప్రయాణం అవుతున్నారు అనేది ఇంకా వాళ్ళు చెప్పాల్సిందే. కానీ మేమైతే ఆల్రెడీ బహుజన దృక్పథంతో ఈ పార్టీలకు ప్రత్యామ్నాయంగా మేము పనిచేస్తున్నాం.
సార్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి సార్? ఎటు కాకుండా కుర్చీలో పడి ఎలకలాగా ఉంది దాని పరిస్థితి.
ఇప్పుడు కుర్తిలో పడ్డ ఎలకలాగా తెచ్చుకుంది కేసీఆరే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ ఏం చేయాలి అని అంటే అన్ని వర్గాలకు, అన్ని కులాలకు సామాజిక న్యాయం చేసే విధంగా ఎన్నికలలో టికెట్ల పంపిణీ విషయానికి వచ్చినప్పుడు బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, అదేవిధంగా ముస్లిం సమాజానికి పెద్ద మొత్తంలో టికెట్లు ఇచ్చి, ఒకవేళ మేము నీకు నీకు అండగా ఉంటాము, ఇంతకాలం రాజకీయ బానిసలుగా ఉన్న వాళ్ళకు కూడా నేను టికెట్లు ఇచ్చాను, నాయ బ్రాహ్మణులకు ఇచ్చాను, కుమ్మర్లకు ఇచ్చాను, వడ్డెర్లకు ఇచ్చాను, రజకులకు ఇచ్చాను, బీసీలలో చాలా కులాలకు ఇచ్చాను, సంచార కులాలకు ఒకటో రెండో కౌన్సిల్ సీట్లు ఇచ్చాను, నామినేటెడ్ పదవులు ఇచ్చాను అని ఒకవేళ సగర్వంగా చెప్పుకునే విధంగా ఒకవేళ ఒక కొత్త పద్ధతిని కనుక అనుసరించినట్లయితే ఇవాళ కేసీఆర్కు ఈ రకమైన బాధలు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంత ఒత్తిడి, ఇంత ప్రమాదం ఉండే పరిస్థితి కాదు. అది కేసీఆర్ కొని తెచ్చిపెట్టుకున్నదే. అది స్వతహాగా ఆయన అహంకారము, కుటుంబ పరిపాలన, అసలు కన్ను మిన్ను కనపడకుండా ఆయనను గెలిపించినటువంటి వర్గాలనే అసలు గెలిపించిందే బీసీలు, జేఏసీలు కానీ, అదేవిధంగా వంట వార్పు కార్యక్రమాలు కానీ, ఆయన పాటలు పాడింది, అదేవిధంగా ఆయన వేదికల మీద ఉంది, జనాన్ని తీసుకొచ్చింది అంతా బీసీ సమాజమే. ఎవరైతే ఓట్లేసి పాటలు పాడి ఆయనకు త్యాగం చేసినటువంటి ఆ సమాజాన్ని గెలిచిన తర్వాత పక్కన పెట్టేసి ధనిక వర్గాలను పెట్టుకోవటమే ఆయన చేసినటువంటి మొదటి తప్పు. దాన్ని ఆసరాగా చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఒక దెబ్బ కొడితే మొత్తం ఏందనంటే బీఆర్ఎస్ ఈ ఈ వ్యతిరేకంగా అసంతృప్తికి గురైనటువంటి వర్గాలన్నీ కాంగ్రెస్ పార్టీ వెనకాల చేరిపోయినాయి. చేరిపోయి బీఆర్ఎస్ను ప్రధాన ఎనిమిగా ఎనిమిగా పరిగణించి వాళ్ళు ఏంటిది అని అంటే బీఆర్ఎస్ ఓట్లు వేయకుండా కాంగ్రెస్ను గెలిపించినటువంటి పార్టీ. కాంగ్రెస్ మీద వ్యతిరేకతతోటి, కాంగ్రెస్ పార్టీతోటి అనుకూలతతోటి ఓట్లు వేయలేదు వీళ్ళు. బీఆర్ఎస్ చేసిన మోసాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని నిర్ణయించారు. కాబట్టి ఒకవేళ ఇప్పుడైతే చతికిల పడిపోయింది, ఒకవైపు కవిత, ఒకవైపు ఇంకోలు, చతికిల పడి కుదేలైపోయింది. నేను అనుకునేది ఏంటంటే ఇప్పటికి కూడా కొన ఊపిరిలాగా బీఆర్ఎస్కు ఒక ఉంది, కొంత ప్రాణం ఉంది. కానీ ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా కుటుంబాన్ని మొత్తం పక్కన పెట్టాలి. ఒకవేళ బీఆర్ఎస్ ఈ తెలంగాణ రాష్ట్రంలో బతకాలి అని అంటే ఈ కుటుంబాన్ని మొత్తం ఏంటంటే పక్కన పెట్టేసి బడుగు బలహీన వర్గాల ఏజెండాని ఎత్తుకోవాలి. ఎంతకాలం ఈ పది సంవత్సరాలు అయితే కేసీఆర్ ముఖ్యమంత్రిగా చేశారు. కాబట్టి ఇప్పుడు రాబోయే కాలంలో ఏమని ప్రకటించాలి బీఆర్ఎస్ పార్టీ? రాబోయే కాలంలో నేను నన్ను గెలిపించినట్లయితే మా బీసీలకు కూడా ఒక రెండున్నర సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా చేస్తాను, లేదంటే ఒక రెండున్నర సంవత్సరాలు నేను దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాను. ఒకవేళ కేటీఆర్ను ఒక రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంచినా మిగిలిన మూడు సంవత్సరాల్లో ఓ బీసీని ఒక ఎస్సీని ముఖ్యమంత్రి చేస్తాను అని చెప్పాలి. అదేవిధంగా నూట యాభై మూడు అసెంబ్లీ స్థానాలు ఏవైతే రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాబోతున్నాయో దానిలో దాదాపు ఏంటిది అని అంటే ఎనభై స్థానాలు దాదాపు ఓబీసీ సమాజానికి నేను ఇవ్వబోతున్నా అని కనుక వదిలిపెడితే, ఓబీసీలకు వాళ్ళ జనాభా ప్రకారం నేను టికెట్లు ఇవ్వబోతున్నాను అని ఒక ఒకటి కనుక ఆయన చేర్పులు మార్పులు చేసి ఒక కొత్త పాలసీని కనుక, కొత్త నిర్ణయాన్ని కనుక చేసి కనుక వదిలిపెడితే అప్పుడు ఎలాంటి మార్పులు వస్తాయో తెలియవు. కాబట్టి ఆయన ఇప్పటికి కూడా సవరించుకొని, లోపాలను సవరించుకొని పార్టీని చతికిలబడినటువంటి పార్టీని పునర్నిర్మాణం చేసే అవకాశం ఇప్పటికి కూడా ఉంది. చేయాల్సిందల్లా ఏంటిది అని అంటే ఓబీసీలకు జనాభా ప్రకారం నేను టికెట్లు ఇస్తాను, నామినేటెడ్ పదవులు ఇస్తాను, ఎంబీసీ కులాలకు కౌన్సిల్లో ఎమ్మెల్సీలు ఇస్తాను, నామినేటెడ్ పదవులు ఇస్తాను, అక్కడక్కడ కొన్ని ఎంబీసీ కులాలకు కూడా ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాను, మహిళలకు ఇస్తాను, అగ్రవర్ణాలకు కూడా జనాభా ప్రకారం ఇవ్వమనండి. కానీ ఈ సామాజిక న్యాయం ప్రకారం ఏంటంటే ఎవరి జనాభా ప్రకారం వాళ్లకు నేను టికెట్లు ఇవ్వబోతున్నాను అని ఒక సంచలనమైనటువంటి ఒక నిర్ణయం కనుక చేస్తే టీ బీఆర్ఎస్ బతకడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ చేసిన తప్పులతోటి గెలిపించడం జరిగింది, కానీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ లేదు, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఎవరికి లేదు. కాంగ్రెస్ పార్టీ మొత్తం ఒకే వర్గం పార్టీగా మారిపోయింది. యాభై సంవత్సరాలు పరిపాలించిన ఈ రాష్ట్రంలో ఒక బీసీని ముఖ్యమంత్రి చేయలేదు, ఒక ఎస్సీని ముఖ్యమంత్రి చేయలేదు, ఏ మహిళను చేయలేదు, ఏ ఎస్టీని ముఖ్యమంత్రి చేయలేదు. అన్ని లోపాలే కాంగ్రెస్ పార్టీలో. బీఆర్ఎస్ కనుక సడన్గా ఇలాంటి నిర్ణయాలు కనుక వెంట వెంటనే తీసుకుంటే, మంచి నిర్ణయాలు కనుక ప్రకటిస్తే జనం ఆలోచనలో పడతారు. ఎందుకనంటే మొత్తం తెలంగాణ తెచ్చిన పార్టీగా పేరుంది, కానీ బడుగు బలహీన వర్గాలకు కూడా రాజ్యాధికారం ఇచ్చిన నిర్ణయాన్ని కనుక తీసుకుంటే బీఆర్ఎస్కు బతికే అవకాశం ఉంది, మళ్ళీ ప్రజలలోకి పోయే అవకాశం ఉంది. కానీ అంత ఈజీగా అది జరుగుతుందని నేను అనుకోను. కానీ ఇప్పుడు ప్రజలైతే ఇప్పుడు రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది, బడుగు బలహీన వర్గాల చర్చ జరుగుతుంది. కాబట్టి ఆ చర్చ జరిగినప్పుడు ఈ మార్పులు చేర్పులు కనుక జరిగితే నిజంగానే పెద్ద మార్పులు జరిగే అవకాశం ఉంది ఏమోనని మరి నేను అనుకుంటున్నాను.
సార్, ఎమ్మెల్సీ కవిత గారి భవిష్యత్ ఏంటి సార్? మీరు చూస్తున్నారు, వార్తలలో మీడియాలో చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరడం పక్కనా సార్?
అది ఊహాగానాలు అయితే రకరకాలుగా నడుస్తున్నాయి. ఈ పాటికే కాంగ్రెస్ పార్టీలో చేరే కార్యక్రమం కూడా అంత ఫిక్స్ అయింది, మళ్ళీ సడన్గా ఆగిపోయిందని కొంతమంది మాట్లాడుతున్నారు. కొంతమంది ఏమో ఇంకా వేరే స్ట్రాటజీ తోటి నడుస్తుంది అని అంటున్నారు. కానీ ఇప్పటి వరకైతే క్లారిటీ లేదు. కానీ మొత్తం మీద ఏంటిది అని అంటే బీఆర్ఎస్ను వదిలించుకొని బయటికి వచ్చినట్టుగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో చేరటం వల్ల కవితకు ఏమి ప్రాముఖ్యత పెద్దగా ఏమి ఉండదు. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీలనే లీడరు కోకొల్లలుగా ఉన్నారు, అందులోనే మంత్రి పదవులు సరిపోవు, ఎమ్మెల్యే టికెట్లు సరిపోవు. ఇంకా అందులో పోతే వేల మంది నాయకులలో ఈమె ఒక నాయకురాలు అవుతుంది. దీంతో ఆమెకు అదనంగా వచ్చేది ఏముంది? కాకపోతే ఆమెకు ఉన్నది ఏంటిది అని అంటే ఆమెకు తెలివితేటలు ఉన్నాయి, డైనమిజం ఉంది, చొచ్చుకుపోయే మనస్తత్వం ఉంది. దానివల్ల ఆమె స్వతంత్రంగా ఒక పార్టీ పెట్టుకుంటే ఇప్పుడు తండ్రి ఎట్లాగ ఇప్పుడు బీసీ ఎజెండా ప్రకటిస్తాడో లేదో తెలియదు. ఒకవేళ నేను పెట్టిన పార్టీ ద్వారా బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడతాను, ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, లేకపోతే ఇంకో రకమైనటువంటిది. సరే, ఆమె ముఖ్యమంత్రి కావటం కోసమైనా ఏ అగ్రకులములైనా ఇప్పుడు మాట్లాడటం లేదు. నేను అనేది ఏంటంటే ఒకవేళ బీసీల ఓట్లు పొందటం కోసమైనా కాంగ్రెస్ పార్టీ నేను బీసీని ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించటం లేదు. బీఆర్ఎస్ కూడా నేను ఓట్లు పొందటం కోసం, మెప్పు పొందటం కోసమైనా బీసీని ముఖ్యమంత్రి చేస్తాను అని ప్రకటించడం లేదు. ఒకవేళ కవిత ఒకవేళ నేను బీసీని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తాను, బడుగు బలహీన వర్గాల పక్షాన ఉంటాను అని ఒకవేళ నిర్ణయం తీసుకుంటే ఆమె లైవ్లో ఉండే అవకాశం ఉంది. గెలుస్తుందా గెలవదా, ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా నమ్ముతారా అనేది వేరే విషయం. కానీ లైవ్లో ఉండే అవకాశం ఉంది. ఆమె మిగతా పార్టీల కంటే భిన్నమైంది కదా. ఒకవేళ బడుగు బలహీన వర్గాలను ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటిస్తే కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు, అదేవిధంగా బీఆర్ఎస్ చెప్పలేదు, బీజేపీ చెప్పింది. కాకపోతే ఏంటంటే బీజేపీ ఈసారి మళ్ళీ బీసీ ముఖ్యమంత్రి అనే దాని మీద నిలబడుతుందా, మళ్ళీ మాట మారుస్తుందా, అసలు బీజేపీలో మళ్ళీ స్ట్రాటజీ ఏ రకంగా ఉండబోతుంది? ఇప్పుడు బీజేపీ ఏమని నిర్ణయానికి వచ్చిందంటే పోయినసారి బీసీ ముఖ్యమంత్రి అని ప్రకటిస్తే పెద్దగా స్పందన రాలేదు కాబట్టి ఆ విధంగా ప్రకటించడం ఏమైనా తొందరపాటు చర్య అయిందో ఏమోనని ఏమన్నా అందులో మళ్ళీ ఏమైనా రీ అంటే ఒక చర్చ జరుగుతూ ఉందా? కాబట్టి బీజేపీ ఎమ్మెల్యే టికెట్లు గతంలో ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉందా? లేదంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీనే ఏదో స్ట్రాటజీ మారుతుంది అని అంటున్నారు. అంటే ఈసారి మేము బీ బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వబోతున్నాము అని చెప్పబోతున్నట్టుగా ఒకటి ఏదో లీకేజీలు రావటం జరిగింది. ఇక మిగిలిందల్లా బీఆర్ఎస్ఏ ఇప్పుడు స్థిరంగా ఉంది. బీఆర్ఎస్లో కూడా నేను అనుకుంటా సంచలనాత్మకమైన నిర్ణయాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ ఇంకా వేరే మార్గం లేదు, బీసీల ఏజెండాతోటి వస్తే తప్ప ఇప్పుడు కొత్తగా అతనికి జవసత్వాలు వచ్చే అవకాశం లేదు. నేను అనుకుంటా వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల నాటికి అన్ని పార్టీల ఏజెండా బీసీల ఏజెండా అవుతుందో ఏమో. బీసీలకు ఎక్కువ టికెట్లు ఇస్తామని అన్న ప్రకటించాలి, లేకపోతే ముఖ్యమంత్రి అన్న ఇస్తామని ప్రకటించాలి. కాబట్టి ఇప్పుడు మేము కూడా బయట ఉద్యమం బలంగా ఉంది కాబట్టి మాలాంటి వాళ్ళం కూడా ఏమంటున్నాం, మీరు ఇన్ని సంవత్సరాలు అయింది ప్రజాస్వామ్య పార్టీ అని అంటే నీ జనాభా ప్రాతినిధ్యం ప్రకారం అన్ని వర్గాలకు టికెట్లు ఇస్తేనే అది ప్రజాస్వామ్య పార్టీ. రెడ్డి వీళ్ళ బీఆర్ఎస్లో ఉన్న రెడ్డి వెలమ వర్గాలకే టికెట్లు ఇచ్చి మిగతా వాళ్ళ అవన్నీ దోచుకొని తింటే నీ నీ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది? కాబట్టి నువ్వు పొలిటికల్ జస్టిస్ ఇవ్వకపోతే, టికెట్లు ఇవ్వకపోతే బయట తిరగటానికి వీల్లేదని మేము ఆల్రెడీ ఒక మూమెంట్ను స్టార్ట్ చేశాం. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలకు జనాభా ప్రకారం టికెట్లు ఇవ్వకపోతే బయట బహిష్కరించాలి, దాన్ని ఇక్కడ ఉండటానికి వీల్లేదు, తిరగటానికి వీల్లేదు. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో ఎక్కువ జనాభా ఉన్న ఓటర్లను, ఎక్కువ జనాభా ఉన్న వర్గాలను విస్మరించి ఆ విధంగా ఒకటి రెండు వర్గాలకు కట్టబెట్టడము అనేది అప్రజాస్వామికం, ఫ్యాసిస్టు మనస్తత్వం. కాబట్టి ఇవాళ హెక్టిక్గా బీసీలలో కూడా ఒక అలర్ట్ వచ్చేసింది, ఒక అవేర్నెస్ వచ్చింది. ఇవాళ తీన్మార్ మల్లన్న వెనకాల ఇంతమంది నిలబడటానికి కూడా కారణం, సపోర్ట్ ఇవ్వటానికి కూడా కారణం బీసీలలో ఒక చైతన్యం వచ్చింది. అందరూ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మా ఒక్కరికే అన్యాయం జరిగింది, మిగిలిన వర్గాలన్నీ బాగుపడ్డాయి, ఇంతో అంతో వాటా ఉంది, కానీ ఒక బీసీ సమాజానికే అన్యాయం జరుగుతుంది అనేది ఇలా సర్వత్రా వస్తుంది. కాబట్టి కంపల్సరీగా నేను అనుకుంటాను ఈ వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో అన్ని పార్టీలు ఒకే రకమైన ఏజెండాగా మారే అవకాశం కూడా లేకపోలేదు. బీఆర్ఎస్లో కూడా పెనుమార్పులు అంతర్గతంగా చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అయితే ఆల్రెడీ వచ్చేసారి మేము ఏదో ఇయ్యబోతున్నామని సంకేతాలు ఇచ్చింది. ఆల్రెడీ కవిత అయితే ఇంకా బీసీ బీసీ ఏజెండానే పట్టుకొని ఆమె ఆల్రెడీ మొదలుపెట్టింది, తిరుగుతుంది. తిరగనియండి, మంచిదే, దానివల్ల ఏముంది, దా ఆమెను ఏమీ ఆక్షేపించాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరి ఏజెండా అయినా తీసుకోవటానికి అవకాశం ఉంది. నిజాయితీగా తీసుకోవాలి, అది ఏదో మోసం చేయటానికి కాకుండా నిజాయితీగా తీసుకుంటే ఎవరైనా సంతోషిస్తారు. అసలు ఎక్కువ సంతోషించేది బీ బీసీ సమాజమే. నిజాయితీగా కనుక తీసుకొని అంకిత స్వభావంతో కనుక వచ్చి పనిచేస్తే ఎక్కువ సంతోషపడే సమాజం బీసీ సమాజమే. కాబట్టి ఎవరైనా నిజాయితీతోటి ఒక నిర్ణయం తీసుకొని అమలు చేయటానికి ముందుకొస్తే ఈ రాష్ట్రంలో పెనుమార్పులు జరుగుతాయి. ఇంతకాలం వాళ్ళు పరిపాలించారు, ఇకనైనా బీసీలకు అవకాశం ఇవ్వాలి. ఎమ్మెల్యే అసలు చాలా కులాలకు ఎమ్మెల్యే టికెట్లు లేవు, అసెంబ్లీలకు అడుగు పెట్టలేదు. వాళ్ళంతా సంతోషపడతారు, వాళ్ళంతా కూడా త్యాగాలు చేశారు పార్టీల కోసం, ఓట్లేశారు. కాబట్టి అదే జరగాలనేది నా ఉద్దేశం.
సార్, బీఆర్ఎస్ పార్టీని వీడితే గతంలో మీరు చూశారు, గేటర్ రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల గారి పరిస్థితి అవుతుందా?
అంటే ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఒకటైతే స్పష్టంగా కనిపిస్తుంది. స్టాలిన్లో కనిమొళి తమిళనాడులో స్టాలిన్కు ఒక పెద్ద సమస్యగా మారింది. షర్మిల కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్కు ఒక సమస్యగా మారింది. ఇక్కడ ఇప్పుడు కవిత గారు కూడా ఇప్పుడు బీఆర్ఎస్లో కేటీఆర్కు ఒక పెద్ద సమస్యగా మారింది. అంటే అన్నా చెల్లెళ్ళ సమస్య అనేది ప్రధానంగా
అంటే ఆమె షర్మిల జగన్కి చెల్లెలు, సీఎం చెల్లెలు కాబట్టి జరిగింది. ఈయన కేటీఆర్ సీఎం ఏం కాడు కదా సార్.
సీఎం కాకపోయినా అడ్డంకులను సృష్టించడానికి సరిపోతుంది. కవిత అసలు చాలా తెలివైంది. అసలు కేటీఆర్ అంటే కూడా అసలు బలమైన ఎటాకులు ఇచ్చే అవకాశం ఉంది.
అంటే షర్మిల గారి కన్నా తెలివైన ఆమెనా? షర్మిల గారి కన్నా తెలివిగలదా?
షర్మిల గారి కంటే కూడా తెలివైంది కవిత. చాలా తెలివైంది అని అంటే బాగా అసలు కేసీఆర్ వాగ్దాటి, వాళ్ళ కుటుంబము ఇవన్నీ బాగా వాళ్ళు ఆరితేరినటువంటి వాళ్ళు కాబట్టి, అంటే తెలివైంది అని అంటే బీసీ సమాజాన్ని గురించి బడుగు బలహీన వర్గాలకు అనుకూలమైనటువంటి తెలివి కాదు. వాళ్ళు ఏ విధంగా శత్రువును వీక్ చేయాలి, శత్రువును ప్రతిఘటించాలి, తాను బలమైన నాయకురాలుగా ఎట్లా ఉండాలి, రోజు ఏ విధంగా నేను ఒక పార్టీని నడిపించాలి, అధ్యక్షురాలు కావాలి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని బలంగా వాయిస్ ఇచ్చే తెలివితేటలు తను ఫీల్డ్లో అంటే లైవ్లో ఉండటానికి కావాల్సిన తెలివితేటలన్నీ కూడా కవితకు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ఏ వదిలిపెట్టేసింది కాబట్టి ఇంకా రాబోయే కాలంలో శ్రేణులు ఏ విధంగా ఉంటాయని చూడాలి. ఇప్పుడు ఇంతటితోటే సరిపోదు. కవితకి ఇప్పుడు ఏదైతే లిక్కర్ స్కాము ఏ విధంగా ఉచ్చులో ఇరుక్కుంటుందో, మళ్ళీ ఆ కేసు స్టార్ట్ అయితే ఏ రకమైన పరిణామాలు ఏర్పడతాయో, అందులో ఈమె బీజేపీకి వ్యతిరేకంగా ఏదో మాట్లాడుతూ ఉన్నట్టుంది. మాట్లాడినప్పుడు మళ్ళీ ఏదో ఒక జాతీయ స్థాయిలో ఒక పెద్ద పార్టీని వెతుక్కుంటుందా? అందరూ అనుకున్నట్టుగానే కాంగ్రెస్ పార్టీకి ఏమైనా అనుకూలంగా మద్దతుదారుగా మారే అవకాశం ఉందా? మరి ఆమె ఏ రకంగా నిర్ణయాలు జరగబోతున్నాయి అనేది కూడా ఒక పెద్ద సమస్యగానే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా భవిష్యత్తులో చూడాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే షర్మిల గారు లాగేం గారు రాజకీయంగా ఎదుగుతారంటారు.
షర్మిల ఆ రాజకీయంగా ఎదిగే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా.